హాయ్ అండి, అందరికీ నమస్కారం. PVS Navodaya Farms స్వాగతం. ఈ మొక్క బిర్యానీ ఆకు అంటారు కదండి, ఆ మొక్క అండి. బేలీఫ్ అని కూడా అంటారు కదండి అది. ఇది మా ఇంట్లో వేసి వన్ ఇయర్ అయిందండి ఈ మొక్కను వేసి. కానీ మధ్యలో కొంతకాలం నేను సరిగా పట్టించుకోలేదండి. ఇప్పుడు చాలా చక్కగా పెరిగిందండి. మనం బిర్యానీలో వేసుకునే ఆకు, పలావ్ ఆకు అది అంటాం కదండి. అలా ఇంతకుముందు కూడా తయారు చేశాను కానండి ఆకు, మీకు ఇప్పుడు చూపిద్దామని మళ్ళీ ఒకసారి ఆకును చూపిస్తున్నానండి. ఇదిగోండి, మొత్తం ఆకులు ఎండిపోయి ఇలా రాలిపోతున్నాయండి. చూడండి, కనిపిస్తున్నాయండి. ఇక అందుకే ఇవి రాలిపోవడం చూసిన తర్వాత అండి సడన్గా నేను అన్నిటినీ కోసానండి. కోసేసి ఇదిగోండి ఇలా తయారు చేశాను ఆకులు. చూడండి, ఇవేనండి మనం కొనుక్కొచ్చుకుంటాం కదండి మార్కెట్లో బిర్యానీ ఆకని, ఇదేనండి. ప్లేస్ ఉంటే అండి ఒక మొక్కని ఇంట్లో పెంచుకుంటే మనము వాడుకోవచ్చండి, ఇంకా కొంతమందికి కూడా ఇవ్వచ్చండి. ఇది ఇప్పుడు నేను తయారు చేసిన బిర్యానీ ఆకండి. టూ డేస్ అయిందండి కోసి. కోసేప్పుడు వీడియో తీయడం ఏంటో అసలు అశ్రద్ధ చేశానండి. ఇప్పుడు సడన్గా చూపించాలి అనిపించింది. ఇదే అండి బిర్యానీ ఆకు. ఇదిగోండి చెట్టు. ఒక చెట్టుని పెంచుకుంటే అండి ఓ చాలా ఆకు వస్తుందండి. ఇది ముదిరిపోయిన తర్వాత తెలుస్తుందండి మనకు ఆకు ఇలా రాలిపోతుంది. ఇదిగోండి చెట్టు కింద ఇలా రాలిపోతుందండి ఆకంతా. ఇక అప్పుడు మనం అంతా కోసేసి చక్కగా ఎండబెట్టుకోవచ్చండి. వన్ ఆర్ టూ డేస్ ఎండబెడితే చాలండి, మనకి చక్కటి బిర్యానీ ఆకు రెడీ అయిపోతుందండి. కెమికల్ లేనిది, ఫ్రెష్, ఆర్గానిక్ అండి. ఆర్గానిక్ అంటే అండి దీనికి మనం చేసేది కూడా ఏమీ లేదండి. చక్కగా అప్పుడప్పుడు నీళ్లు పోస్తూ ఉంటే చాలండి. అంటే మార్కెటింగ్ చేసుకునే వాళ్ళైతే, తోటలు పెంచే వాళ్ళైతే వాళ్ళు ఏమైనా చేస్తారేమో కానండి, మనం ఇంట్లో ఒక మొక్క పెంచుకుంటే చాలండి, బోలెడు ఆకు వచ్చేస్తుంది మనకి. చూసారా ఫ్రెండ్స్, ఈ మొక్క ఎలా ఉందో. పెరగడం కూడా చాలా తేలిగ్గా పెరుగుతుందండి. ఇది చెట్టు చాలా గుబురుగా ఉండేదండి, మొత్తం ఆకు కోసేసరికి ఇలా అయిపోయిందండి. చూడండి, ఈ ఆకంతా మళ్ళీ కొద్ది రోజులైతే ముదిరిపోతుందండి, మళ్ళీ కోయొచ్చు. ఇప్పుడు కోసిన ఆకు ఇదండి. ఈ ఆకంతా చూడండి ఎంత ఆకు వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిర్యానీ ఆకు వల్ల ఉపయోగాల గురించి మళ్ళీ ఒక వీడియోలో చెప్దాం అనుకుంటున్నానండి. అది ఏం లేదండి, త్రోట్ ఇన్ఫెక్షన్కి చాలా బాగా పనిచేస్తుందండి. అది తయారు చేసి అది ఎలా యూస్ చేయాలో కూడా చెప్తానండి. ఎక్కువగా నేను మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కల గురించి మీ అందరికీ చెప్పాలి అనుకుంటున్నానండి. అది ఈ త్రోట్ ఇన్ఫెక్షన్కి మాత్రం చాలా బాగా పనిచేసిందండి. అది ఎలా వాడాలి ఏంటి అనేది మళ్ళీ ఒకసారి నేను ఆకు తయారు చేసి ఆ రసాన్ని మీకు చూపిస్తానండి, అప్పుడు చూపిస్తాను. ఇప్పుడు మాత్రం మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకుంటాం కదండి బిర్యానీ ఆకని. ఈ ఆకు వేయకుండా అసలు బిర్యానీ చెయ్యం కదండి. పలావ్ అంటాం, బిర్యానీ ఆకు అంటాం, ఆ రెండు పేర్లు దీనివేనండి. ఇంగ్లీష్లో అయితే బే లీఫ్ అంటారు కదండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Okay, thank you, thank you all.